Hello movie lovers, నమస్తే. ఇది ఎలిమెంట్స్ మాల్ అండి, తనిసంద్ర, కర్ణాటక, బెంగళూరు. చూసారా, ఎర్లీ మార్నింగ్ షో. ఇప్పుడిప్పుడే తెల్లారుతోంది, సూర్యుడు కూడా రాలేదు. మన మహేష్ అన్న సినిమా, మహేష్ అన్న త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కాంబినేషన్ లో ఉన్న గుంటూరు కారం మూవీకి వచ్చాను. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. నా పర్సనల్ ఒపీనియన్ మళ్ళీ చెప్తాను, it's not review, మళ్ళీ చెప్తున్నాను మీకు. సినిమా అంటే ఎక్కడున్నా చూస్తామండి, బాగుంది కదా. సో ఇది పీవీఆర్ లోపల స్క్రీన్ 1, 4, 5. ఈ సంక్రాంతి సీజన్ కి ఇంకా పండగే పండగ. నెక్స్ట్ సైంధవ్, నాసామిరంగా ఆల్రెడీ హనుమాన్ హిట్, ఈ రోజు బ్లాక్ బస్టర్ హిట్ కాబోతున్న మన మహేష్ అన్న గుంటూరు కారం అడ్వర్టైజ్మెంట్ కూడా వేస్తున్నారు. ఖచ్చితంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ చేయరని నమ్మే నేను సినిమాకి వచ్చాను. చూద్దామండి. తెలిసి గుంటూరు కారంకి ఫుల్ ఉన్నారు. Guntur Kaaram 159 minutes, super. ఇప్పుడే గుంటూరు కారం మూవీ నుంచి బయటకు వస్తున్నానండి. చిన్నగా మాట్లాడాలి. పర్సనల్ ఒపీనియన్ చెప్పాలి అంటే సినిమా పర్వాలేదు, దారుణము చెత్త కాదు, పర్వాలేదు. అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇంకా మహేష్ అన్న కాంబినేషన్లో సినిమా అంటే పర్వాలేదు అనే మాట కాదు కదా మనకు కావాల్సింది, బ్లాక్ బస్టర్ మాట కావాలి. ట్రైలర్ వచ్చినప్పటి నుంచి నెగిటివ్ రివ్యూస్ ఎక్కువగా ఉన్నాయి. నేనేమంటున్నానంటే సినిమాని సినిమాలాగా చూడాలి. ప్రతి సినిమా అల వైకుంఠపురం అవ్వదు, ప్రతి సినిమా కలేజా అవ్వదు, ప్రతి సినిమా అతడు అవ్వదు. ప్రతి సినిమాకి అదే ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ చాలా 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 నెగిటివ్స్ ఉన్నాయి. ఒకటి, లిప్సింక్ కూడా తేడా వస్తుంది. అంటే మధ్యలో డైలాగ్స్ మార్చారా త్రివిక్రమ్? మహేష్ అన్నది తప్పే. మహేష్ అన్న ఎప్పుడు తప్పు చేస్తారంటే ఆయన యాక్టింగ్ కానీ, మాస్ కానీ, మాస్ స్టైల్ కానీ, తర్వాత డాన్స్ కానీ ఎక్సలెంట్. మహేష్ అన్న గురించి మాట్లాడే అర్హత నాకు లేదు, మహేష్ అన్న తోపే. కానీ అలాంటి మహేష్ అన్నకి, మన మహేష్ అన్నకి త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇలాంటి సినిమా ఇస్తే ఫ్యాన్సే కాదు అందరు డిసప్పాయింట్ అవుతారు. అది కదా ప్రాబ్లం ఇక్కడ. అనవసరంగా ఇద్దరు హీరోయిన్లు ఎందుకు, సెంటిమెంటా? మీనాక్షి చౌదరి ఎందుకుంది? త్రివిక్రమ్ శ్రీనివాస్ మీకు ఇంట్రెస్ట్ లేకనా, లేదా ప్రొడ్యూసర్లతో గొడవ, లేదా ప్రొడ్యూసర్ల నుంచి మీకు ఏదైనా తప్పుడు సమాచారం వచ్చిందా, ఏం జరిగిందో తెలియదు. thaman కూడా ఏమి చేయలేకపోయాడు. సింపుల్గా చెప్పాలి, thaman మ్యూజిక్ కూడా ఎక్సలెంట్గా కొట్టాల్సింది కాస్త ఎందుకు అట్లా అయిపోయిందో తెలియదు. మధ్య మధ్యలో తీసేశారని టాకులు చాలా వచ్చాయి. పోయిన సంవత్సరం రిలీజ్ కావాల్సిన సినిమా, 2023లో రిలీజ్ కావాల్సిన సినిమా 2024లో రిలీజ్ అయింది జనవరిలో. ఏం జరిగిందో ఏమో తెలియదు. లిప్సింక్ తేడా, పాటలు అంతగా లేవు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అల వైకుంఠపురము అట్లా అట్లా ఉన్నట్టుంది. విక్రమ్ సినిమా కూడా అక్కడక్కడ మ్యూజిక్ కాపీ కొట్టినట్టు అనిపిస్తోంది. ఏంటో thaman తెలియదు. కానీ మళ్ళీ చెప్తున్నా, సినిమా దారుణం అయితే కాదు.
కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ ఏందయ్యా అది? ఇప్పుడు కలేజా డిజాస్టర్ అని టాక్ వచ్చినా కూడా థియేటర్లో సరిగ్గా ఆడకపోయినా ఇప్పటికి కలేజా సినిమా వస్తే ఇంటిల్లిపాది చూస్తాం. అప్పుడు త్రివిక్రమ్ ఏమైపోయాడో తెలియదు. మిమ్మల్ని గురూజీ అని పిలిచాలన్నా కూడా నాకు ఫీలింగ్గా ఉంది. గురూజీని ఎప్పుడు పిలుస్తాం? నెక్స్ట్ లెవెల్ సినిమాలు తీసుకుంటూ వెళ్తే గురూజీని పిలుస్తాం. అందుకని మామూలుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అని పిలుస్తాం, అంతే, అంతకంటే ఏమీ లేదు. మహేష్ అన్నకి ఇంకా నెక్స్ట్ రాజమౌళి సినిమా వస్తుంది, చాలా లేట్ అవుతుంది. ఆ సినిమా ఎలాగో బ్లాక్ బస్టరే, అంత లోపల ఒక మంచి సినిమా పడాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ప్రభాస్ అన్నకి ఏంటి, బాహుబలి కంటే ముందు మిర్చి పడింది కదా, ఆ టైపులో గుంటూరు కారం పడుతుందని ఎంత ఆశలు పెట్టుకున్న ఫ్యాన్స్కి కానీ మామూలు జనాలకు కానీ ఇది డిసప్పాయింట్ చేస్తుంది. అట్లా అని కొన్ని డిజాస్టర్ మూవీస్ ఉన్నాయి, వాటితో పోల్చకండి ప్లీజ్. చెప్తున్నాను కదా, మీరు సినిమాకి వెళ్ళి చూడండి, బట్ హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అదే గురూజీ ప్లస్ మహేష్ అన్న కాంబినేషన్ అది ఇది అనుకోద్దండి. నార్మల్గా చూడండి, అక్కడక్కడ బోర్ కొట్టిస్తారు. బట్ మహేష్ అన్న స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డైలాగ్ డెలివరీ కానీ మొత్తం పాపం చాలా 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 ఓన్ చేసుకున్నారు. ఏమో త్రివిక్రమ్ సార్, నాకైతే ఒకటి బాధ అనిపిస్తుంది. ఆల్రెడీ నెగిటివ్ రివ్యూస్ అంటే ఇప్పుడు వచ్చేసింటాయి ఆల్రెడీ నెగిటివ్ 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 అంతా ట్రైలర్ చూసినప్పటి నుంచి చాలా వరకు అందరూ ఫీల్ అవుతూనే ఉన్నారు. మీరేమో రమణగాడు రమణగాడు గుంటూరు కారము ఎగిరేసుకుని తిరుగుతాం అది ఇది అంటారు. ఇలా చూస్తేనేమో ఫైనల్గా అవుట్పుట్ ఏమో దారుణంగా వస్తే ఎవరైనా అంటారు కదా. ఏంటో త్రివిక్రమ్, మీరైతే నెక్స్ట్ మూవీకైనా మేము గురూజీ అని పిలిచే స్టేజ్కి మీరు వెళ్ళాలని, మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ మంచి సినిమాలు తీయాలని మనస్ఫూర్తి కోరుకుంటాం. మహేష్ అన్నకి ఇది డిజాస్టర్ అయితే కాదు, ప్లీజ్ దయచేసి సినిమాకి వెళ్ళి చూసి మీ పర్సనల్ ఒపీనియన్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంతే తప్ప రివ్యూస్ నమ్మి లేదులే మేము వేరే సినిమాలు ఎంకరేజ్ చేద్దాం అలా వద్దు, సినిమాకే వెళ్ళండి. అదైతే నా రిక్వెస్ట్. క్యారెక్టర్లు అందరూ ఎవరికి ఇచ్చింది వాళ్ళు చేసినారు, బట్ ఇద్దరు హీరోయిన్లు ఎందుకో నాకు నిజంగా అర్థం కావట్లే. sreeleela యాజ్ యూజువల్ డ్యాన్స్ కోసము అది చేశారు, ఒక్క మహేష్ అన్న మాత్రమే కనిపిస్తున్నారు మనకు. రమ్యకృష్ణ గారు కూడా అంతో ఇంతో పర్లేదు. చెప్పాలంటే చివరిగా ప్రకాష్ రాజుకి మనకు తెలుసు మంచి యాక్టర్, ఆయన సూపర్ చేస్తారు. ప్రకాష్ రాజు ఇంకా రావు రమేష్ వీళ్ళిద్దరు అంతే. జయరాము వీళ్ళందరూ కూడా వేస్ట్ చేసేసారు. త్రివిక్రమ్ ప్లీజ్ ఇలా కాదండి. ట్రైలర్ చూసి నెగిటివ్ రివ్యూస్ ఇచ్చిన వాళ్ళకి, ట్రైలర్ రివ్యూలు నెగిటివ్గా ఇచ్చిన వాళ్ళు సినిమా చూసి సారీ మేము తప్పు చేసాం, తప్పు చెప్పామనే స్టేజ్కి తెప్పించాలి. మేము చెప్పిందే జరిగిందిలే అనే స్టేజ్కి మీరు తెప్పించేస్తున్నారు. ఏమో చూసుకోండి త్రివిక్రమ్. మహేష్ అన్న కోసం మాత్రం ఈ సంక్రాంతి సీజన్లో ఈ సినిమా ఖచ్చితంగా వెళ్ళండి, మీరైతే డిసప్పాయింట్ అవ్వరు. మహేష్ అన్న కోసం మాత్రమే అయితే. Thank you.